ప్రభుత్వం నుండి బ్రాహ్మణ పరిషత్కు రావాల్సిన నిధులు, నియామకాలపై 18న చలో ధర్నా చౌక్ గోగులపాటి కృష్ణమోహన్ పిలుపు. ప్రభుత్వం నుండి తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తుకు రావాల్సిన నిధులు మరియు టీబీఎస్పీ చైర్మన్ నియామకం పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈ నెల 18వ తేదీ గురువారం ఉదయం 10 గంటలకు ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్లో జరిగే నిరసన కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా అన్ని సంఘాల సభ్యులు, ప్రతి బ్రాహ్మణుడు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘ అధ్యక్షుడు గోగులపాటి కృష్ణమోహన్ పిలుపునిచ్చారు. సూరారం కాలనీలో వాసుదేవ ఆశ్రమంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2007 జనవరి నెలాఖరులో అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ప్రారంభించినప్పటి నుండి తెలంగాణలో బ్రాహ్మణులకు ఎంతో మందికి మేలు చేకూరిందని ఆయన అన్నారు. ప్రస్తుత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించి నిధులు మంజూరు చేశారని, అన్ని కులాల వారి గురించి ప్రస్తావిస్తున్న ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు బ్రాహ్మణ సంక్షేమ పరిషత్కు నిధులు కేటాయించకపోగా సంక్షేమ పరిషత్కు చైర్మన్ను కూడా నియమించకపోవడం బాధాకరమైన విషయమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు బెస్ట్ స్కీమ్ ద్వారా 1879 మంది అర్హులైన అభ్యర్థులకు, 700 మంది ఇంటర్వ్యూ అయి లోన్ కోసం వేచి చూస్తున్న అభ్యర్థులకు కలిపి సుమారు 20 కోట్ల వరకు బకాయిలు ఉన్నాయని, అలాగే ఎన్నో ఆశలతో అప్పులు చేసి వివేకానంద స్కీమ్ ద్వారా విదేశీ విద్య అభ్యసించడానికి విదేశాలకు వెళ్లిన 350 మంది విద్యార్థులకు గత 10 నెలలుగా ఒక్క రూపాయి కూడా చెల్లించలేదని, అలాగే విదేశాలకు వెళ్లి ఇంటర్వ్యూల కోసము దరఖాస్తు చేసుకున్న మరో 350 మంది విద్యార్థులకు ఇప్పటి వరకు అతీగతి లేదని, సుమారుగా 30 కోట్ల రూపాయల వరకు వీరికి ప్రభుత్వం చెల్లించాల్సి ఉందని గోగులపాటి కృష్ణమోహన్ పేర్కొన్నారు. ప్రభుత్వం వెంటనే 50 కోట్ల రూపాయలు తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్కు విడుదల చేసి లబ్ధిదారులకు అందేలా చర్యలు చేపట్టాలని మరియు వెంటనే తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తుకు చైర్మన్ను మరియు కార్యవర్గాన్ని నియమించాలని డిమాండ్ చేశారు. ఈ నెల 18వ తేదీ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద చేపట్టే నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్క బ్రాహ్మణ బంధువు పాల్గొని బ్రాహ్మణుల హక్కుల పరిరక్షణ కోసం నడుము బిగించాలని ఆయన పిలుపునిచ్చారు.
ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో బ్రాహ్మణుల పట్ల ఒక నిరంకుశ వైఖరి కనిపిస్తుంది. ఎందుకంటే అన్ని కుల సంఘాలకు చైర్మన్లను నియమించి నిధులు మంజూరు చేస్తున్నప్పటికీ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్కు ఇప్పటివరకు చైర్మన్ నియమించకపోవడం, కార్యవర్గాన్ని కూర్పు చేయకపోవడం, పైగా గత 10 నెలల నుంచి సంవత్సరం కావస్తుంది, లబ్ధిదారులకు ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిధులు మంజూరు కాకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికీ తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ద్వారా విదేశీ విద్య కోసం వెళ్ళిన విద్యార్థుల సంఖ్య 350 మందికి నిధులు రావాలి. అలాగే మరో 350 మందికి ఇంటర్వ్యూలు అయిపోయి ఇంటర్వ్యూలో కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే 700 మందికి దాదాపుగా నిధులు రావాల్సిన అవసరం ఉంది. అలాగే తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ బ్రాహ్మణులు వ్యాపారాలలో కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో బెస్ట్ స్కీమ్ పథకం పెట్టారు. దానికి 1879 మంది ఆల్రెడీ అర్హులు ఉండగా మరో 700 మందికి ఇంటర్వ్యూలు కూడా అయ్యాయి, వారికి కూడా రావాలి. సో మొత్తం ఒక ఇప్పటికిప్పుడు 50 కోట్ల నిధులు మంజూరు చేసినట్టయితే వీళ్ళందరి సమస్యలు తీరుతాయి. అలాగే నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినట్టయితే తప్పకుండా మరికొంతమందికి ఉపాధి అవకాశాలు, విదేశీ విద్యలకు వెళ్ళే వారికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు తెలంగాణ ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం బ్రాహ్మణుల కోసం ఎలాంటి నిర్ణయం తీసుకుంటలేరు. కాబట్టి ఈ నెల 18వ తేదీన ఇందిరాపార్క్ ధర్నా చౌక్ దగ్గర నిరసన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఇటు నిరసన కార్యక్రమంలో యావత్ బ్రాహ్మణ బంధువులందరూ కూడా పాల్గొని మన సంఘటితాన్ని, మన యొక్క నిరసనను తెలియజేయాల్సిన అవసరం ఉంది. మనం ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కాకపోతే మన ఆకలి ఈ విధంగా రకరకాలుగా మనం తెలియజేస్తున్నప్పటికీ స్పందన లేదు. కాబట్టి ఈ విధంగా నిరసన మనం తెలియజేసినట్టయితే కనీసం ప్రభుత్వంలో ఒక చలనం వస్తుందన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాము. కాబట్టి యావత్ బంధువులారా, 18వ తేదీ నాడు ఇందిరాపార్క్ ధర్నా చౌక్ దగ్గర ఉదయం 10 గంటలకు అందరూ హాజరయ్యి శాంతియుతంగా మన నిరసనను వ్యక్తం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ సందర్భంగా సింహాచలం శ్రీధరాచార్యులు మాట్లాడుతూ తాను బెస్ట్ స్కీమ్ కింద దరఖాస్తు చేసుకుని సంవత్సరం దాటిపోయిందని, ఇప్పటికైనా ప్రభుత్వం త్వరితగతిన స్పందించి నిధులు మంజూరు చేసి పేద బ్రాహ్మణులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
శంకరాచార్యులండి. బెస్ట్ స్కీమ్ కింద నేను కూడా అప్లై చేసుకున్నాను. నేను అప్లై చేసుకుని కూడా సంవత్సరంన్నర అవుతుంది. ఇంతవరకు నిధులు మంజూరు కాలేదు. ఇక ఈ ప్రభుత్వమైన నిధులు మంజూరు చేసి నాలాంటి బీద బ్రాహ్మణులను ఆదుకోవాల్సిందని కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు గురజాడ రంగారావు, సుబ్రహ్మణ్య స్వామి, హరి రాఘవేంద్ర, జనమంచి శశిధర్ శర్మ, రాచపూడి ప్రభాకర్ శర్మ, అచ్యుతుని పనేంద్ర తదితరులు పాల్గొన్నారు.